Pendurthi నియోజకవర్గం సబ్బవరం మండలంలో ముప్పై ఒకటవ బూత్ లో ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. పార్టీ కార్యకర్తలు, మండల అధ్యక్షులు, నియోజకవర్గ కో కన్వీనర్, అలానే ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు మరియు బీజేపీ నాయకులు వీరందరి సమక్షంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం అనేది జరుపుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరో తారీఖున ఈ యొక్క పార్టీ ఆవిర్భావం జరిగిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అంచెలంచెలుగా ఎదిగి ప్రపంచంలోనే అతి పెద్ద పార్టీగా కొనియాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు కార్యకర్తలే వెన్నుముకగా నిలబడి ఈ పార్టీకి ఈరోజు ఈ యొక్క ఎంతటి ఘనత వచ్చిందంటే పార్టీ కార్యకర్తలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పార్టీ యొక్క కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా ఈ స్థాయికి భారతీయ జనతా పార్టీ రావడానికి కారకులైనటువంటి ప్రతి కార్యకర్తకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్సుమాంజలి, ధన్యవాదాలు.